VKR TV, VKR voice, ఇదేనిజం. మళ్ళొక మంచి వార్త ముచ్చట అనుకోవచ్చు. తెలంగాణలోనంట నెలకు 14,000 కోట్ల రూపాయలు కావాలంట, కానీ వస్తున్న ఆదాయము 10,000 కోట్లు. మరి ఇంకా 4,000 కోట్లు కావాలా? మళ్ళీ 4,000 కోట్ల రూపాయలు మరి ఎక్కడికి వెళ్ళి తెస్తారు? ఇక మీ ఇష్టం కదా, ఎక్కడ దొరికితే అక్కడనే అంటే రాబట్టడమే, అంటే దోయడం, అంటే మొత్తం కంప్లీట్గా ఎక్కడికక్కడనే పెంచి పారేస్తే, రిజిస్ట్రేషన్లు కావచ్చు, రకరకాలుగా అన్నీ పెంచేస్తే టోటల్గా తెలంగాణ ప్రజలు అతలాకుతలమవుతారు. ఇటు ఈ 4,000 కోట్లు, నెలకు 4,000 కోట్లు మరి ప్రజల మీద ఎంత భారం వస్తుంది? అంటే అన్ని రేట్లు పెరిగిపోతే ఎంత భారము, ఎంత సఫర్ అవుతారు? వచ్చే జీతాలు అంతంత మాత్రం వస్తే, వ్యాపారాలు సరిగా నడకపోతే మరి ఎలాంటి పరిస్థితి ఉంటుంది? మీరు ఒకసారి ఆలోచించాలి. అన్నీ పెరిగిపోతాయి, ప్రతిదీ కూడా పెరిగిపోవాల్సిందే. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉచిత పథకాలకు సరిపోదని డబ్బులు వస్తలేవు కాబట్టి ఇన్కమింగ్ లేదు, అవుట్ గోయింగ్ ఏమో ఎక్కువ ఉంది, ఇన్కమింగ్ తక్కువ ఉన్నది. మరి ఇన్కమింగ్ రావాలంటే ఏం చేయాలా? ఖచ్చితంగా అన్నిట్ల మీద రేట్లు పెంచి పారేయాలి. రేట్లు పెంచేస్తేనే ఆ ఇన్కమింగ్ అక్కడ ఫిలప్ అవుతుంది. అంటే చూడండి ఎట్లా అంటే పరిస్థితి ఎటువైపు పోతుంది, ఎటువైపు దారితీస్తుంది, దేనివల్ల ఇదంతా కూడా ఉచితాల వల్లనే ఇదంతా జరుగుతూ ఉన్నది. ఇది తెలంగాణ ప్రజానీకం గమనించాలా. మీరు ఉచితాలు తీసుకుంటున్నారు కానీ మళ్ళీ మీ మీదనే భారం పడతా ఉన్నది. ఇది ఆలోచించవలసిందిగా తెలంగాణ ప్రజానీకానికి విన్నవిస్తా ఉన్నా. జై తెలంగాణ.